ఎప్పుడైతే మనము ముందు నుండే ఎగ్జామ్స్ గురించి, పరీక్షల గురించి స్టూడెంట్స్కి లేదా మీ పిల్లలకి ఎగ్జామ్ అంటే మనశ్శాంతి, మనసు స్థిరంగా ఉండాలి అని ప్రతిరోజు చెప్పటం వల్ల మైండ్ని ట్యూన్ చేసినట్టయితే ఎగ్జామ్ అంటే శాంతిగా ఉండాలి, మైండ్ కూల్గా ఉండాలి. ఇదే మాట మనం 365 రోజులు చెప్పితే ఆ పిల్లవాడి మనస్సు అదే నమ్ముతుంది. కానీ మనమేమంటాం? ఎగ్జామ్ అంటే టెన్షన్, రోజు అదే మాట. ఎగ్జామ్ అంటే స్ట్రెస్, టెన్షన్. ఒక సంవత్సరం మొత్తం అదే మాటలతో చెప్పిన తర్వాత ఎగ్జామ్స్ అయ్యే రోజు మాత్రం ఏమంటాం? టెన్షన్ పడొద్దు, రిలాక్స్ అవ్వు అంటాం. మన మైండ్ మన మాటలు వింటుంది. మనం ఏ మాట అన్నా, ఏ ఆలోచన చేసినా అది నమ్ముతుంది, అంగీకరిస్తుంది, నిజంగా అనిపించుకోవడం మొదలు పెడుతుంది. కాబట్టి మనం మన మైండ్కి ఇచ్చే ప్రతి ఆదేశం కూడా మన ఎనర్జీని పెంచేదిగా ఉండాలి. ఉదాహరణకి మన చేతిలో ఫోన్ ఉందని అనుకోండి, అది కింద పడింది, స్క్రీన్కి స్క్రాచ్ వచ్చింది, ఫోన్ పనిచేస్తుంది, కానీ మనం షైగా ఫీల్ అవుతాం. చిన్న విషయమైనా మనసు బాధపడుతుంది. అసలైతే మనం ఇంతకుముందుకే చెప్పాం కదా, మనం సన్నివేశాలపై ఆధారపడి ఉంటాం, మనం మన ఆలోచనలపై ఆధారపడి ఉంటాం అన్నమాట. కారు చిన్నగా డెంట్ అయింది, వస్తువు బ్రేక్ అయింది, ఏదైనా జరిగినా మన మనసులో అసహనం, బాధ, బాధ్యత వదిలేసి మన మనోశక్తిని తగ్గించేస్తాం. ఇలా ప్రతిసారి మనం ఎదురు చూస్తున్న ప్రతి సమస్యలో మన శక్తిని కోల్పోతే పెద్ద సమస్య ఎదురైనప్పుడు ఎలా ఎదుర్కొంటాం? మన ఆత్మశక్తిని పెంచే విధంగా మన యొక్క ప్రతిస్పందన ఉండాలి. ఒక్కటి మాత్రమే శాశ్వతం, నేను ఈ ఆత్మ. నేను సంపాదించిన ప్రతి వస్తువు ఎప్పటికైనా పోతుంది, కానీ నా ఆలోచనలు, నా స్పందనలు, నా భావోద్వేగాలు ఇవే నన్ను వెంటాడతాయి. మళ్ళీ ఫోన్ పడిపోయింది అనుకోండి, స్క్రీన్ క్రాక్ అయింది, సరే స్క్రీన్ ఏమైనా ఫోన్ వర్క్ అవుతుంది కదా అని సంతోషంగా ఫీల్ అవ్వండి. ఇది మైండ్ని ఎలివేట్ చేసే ఆలోచన. ఏదైనా జరిగితే మనకి 3 ఆప్షన్స్ ఉంటాయి. మన ఎనర్జీ తగ్గించే ఆలోచన, అలాగే ఉండే ఆలోచన, లేదా మన ఎనర్జీని పెంచే ఆలోచన. ఇప్పుడే బయటకు వెళ్ళి కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్నారు, కొత్త కార్ మీద డెంట్ వచ్చింది. ఆ సమయంలో మీరు ఇది కేవలం డెంట్ మాత్రమే కదా, అందరూ బాగున్నారు కదా అని ఈ విధంగా ఆలోచిస్తే ఆత్మశక్తి పెరుగుతుంది. కానీ అదే సమయంలో కోపం వచ్చి ఎదుటి వ్యక్తిపై అరవడం, నిందించడం మొదలు పెడితే కారు మన వెంట రాదు, కానీ ఆ కోపం, ఆ భావోద్వేగము, ఆ కర్మ మాత్రము శాశ్వతంగా మన వెంటనే ఉంటుంది. మనం ఫోటో తీయబోతే ఎంత జాగ్రత్తగా ఫోజులు ఇస్తాం తెలుసు కదా, ఎందుకంటే అది మన మీద రికార్డ్ అవుతుంది కాబట్టి. అదేవిధంగా జీవితంలో ప్రతి సన్నివేశం మన ఆత్మపై రికార్డ్ అవుతుంది, కానీ ఈ రికార్డింగ్ని ఎడిట్ చేయలేము.
మనం పుట్టినప్పుడు కూడా ఈ జీవితానికి ముందు మనం గత జన్మలలో చేసిన ఆలోచనలు, భావనలు, కర్మల ఆధారంగా ఒక ఫీలింగ్ ప్యాటర్న్తో పుడతాము. అందుకే కొందరు పిల్లలు పుట్టినప్పుడే అల్లరి, మరికొందరు సున్నితంగా ఉంటారు. ఇదంతా కూడా ఆత్మ తను తీసుకొచ్చినటువంటి సంస్కారాలు, ఆత్మ ప్రయాణానికి సంబంధించిదై ఉంటుంది. ఇప్పుడు మనం బాధలో ఉన్నప్పుడు మేము కారణం కాదు దేవుడు అని అంటాం. కానీ దేవుడు మన జీవితాన్ని ఇలా దయనీయంగా చేయడు కదా. మనమే మన ఆలోచనలు, మాటలు, చర్యల ద్వారా మన భాగ్యాన్ని నిర్మించుకుంటాం. ప్రతి సన్నివేశాన్ని మనం ఎలా భావిస్తున్నామన్నది నిజమైన విజయం అవుతుంది. ఒక్క సమస్యను ఒకరంటే క్రైసిస్ అంటారు, ఇంకొకరు అదే సమస్యను సాధారణ సమస్య అంటారు, మరొకరికి ఇది గొప్ప అవకాశం అయిపోతుంది. అంటే విషయం ఒక్కటే, మనం రియాక్ట్ అయ్యే ఆ స్పందన, ఆ రియాక్టెన్స్ అనేది వేరుగా ఉంటుంది. కాబట్టి నిజంగా శక్తివంతమైన జీవితం అనేది సన్నివేశాలను మార్చడం కాదు, మన ప్రతిస్పందనని, మన ఎమోషన్స్ని మార్చడము. ఇప్పుడు మీరు మిమ్మల్ని ఒక సన్నివేశంలో చూసుకోండి. అది పెద్ద సమస్య కావాల్సిన అవసరం లేదు. మీరు నెగిటివ్గా స్పందించే ఏదైనా సన్నివేశం, మీరు బాధను అనుభవిస్తూ దానికి కారణం అది అని నమ్ముతున్నప్పుడు ఆ రిమోట్ కంట్రోల్ని మీ చేతిలోకి తిరిగి తీసుకోండి. ఆ సన్నివేశానికి మీరు ఇచ్చిన పేరు అదే మీ ఫీలింగ్ని డిసైడ్ చేస్తుంది. ఇది సమస్య అని లేబుల్ పెడితే మీరు తక్కువ ఫీల్ అవుతారు. అదే ఇది నాకు మంచి చేయబోతున్న పరిస్థితి అనుకుంటే మీరు చాలా హైగా, ఎనర్జెటిక్గా, ఉత్తమంగా స్పందిస్తూ ఉంటారు. ఇది ఒక వ్యక్తి అయినా సరే, నువ్వు ఇలా చేయటం వల్లే నేను మరింత బలవంతుణ్ణి అవుతున్నాను అని ఆలోచించండి. వారి కర్మ వాళ్ళది, నా స్పందన నా శక్తిని పెంచుతుంది, అంతే కదా. ఇది కొత్త ఆట. మీ చుట్టూ వాళ్ళు ఏ లేబుల్ వేస్తున్నారో కాదు, మీరు మీకు ఏ లేబుల్ పెడతారో అది ముఖ్యమైంది. అది ఒక్కటే నియమం. ఆ లేబుల్ మీ వైబ్రేషన్ని పెంచాలి. ఎందుకంటే మీ వైబ్రేషన్ పెరిగినప్పుడే మీరు ప్రతి పరిస్థితిని అధిగమించగలుగుతారు.